తెనాలి పోలీసులు రోడ్డుపై ఒక వ్యక్తిని తీసుకొచ్చి కాలు తొక్కి ముగ్గురిని తీసుకొచ్చి కొట్టడం ఎట్లా చూడొచ్చు?
అన్న, ఈ రోజున ఎప్పుడైతే మన tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో దళితుల మీద అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి. ఇంత అంత కాదు, మామూలుగా కాదు. మన సొంత పవన్ కళ్యాణ్ గారి పిఠాపురంలో దళితుల్ని వెలివేస్తే ఒక్కరు మాట్లాడలేదు, ఒక్కరు మాట్లాడలేదు. ఆ ఏరియా ఎమ్మెల్యే మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు. ఇది చాలా సిగ్గు, సిగ్గుపడాల్సిన విషయం. అది కాకుండా నిన్న జరిగిన ఈ ఘటన రాష్ట్రానికే ఒక బ్లాక్ డే అని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా, ఇది ఒక బ్లాక్ డే అనుకోవచ్చు. ఎందుకంటే దళితుల మీద ఈ అఘాయిత్యాలు ఎప్పటి నుంచో జరుగుతున్నవి. సో ఇంకా మనం అభివృద్ధి చెందుతున్నాం, ఈ కులాలు దళితులు ఇవన్నీ లేకుండా అందరూ కలిసిమెలిసి ఉందాం అనుకున్నాం. కానీ మళ్ళా సనాతన ధర్మం అని చెప్పి తీసుకుని వచ్చి దళితులను తొక్కడానికి, హిందూయిజం పెంచాలి, దళితులను తొక్కాలి అంటే ఎక్కడ పోతున్నాం మనం? మళ్ళీ ఒక యాభై వంద ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. నిజం చెప్తున్నా, ఒక యాభై వంద ఏళ్ళు మనం వెనక్కి వెళ్ళిపోయాం. మళ్ళీ కులాలు దళితులు తొక్కాలి, మనమే ఎక్కువ అన్న విధంగా వెళ్ళిపోయింది. సో ఇదే కనుక ఉన్నత క్యాస్ట్లో చేస్తే ఇదే ట్రీట్మెంట్ చేస్తారా పోలీసులు? ఇదే ట్రీట్మెంట్ చేస్తారా? వాళ్ళు అలాగే కిందేసి తొక్కుతారా? నేను అదే అడుగుతున్నా. కానీ ఇది కరెక్ట్ కాదన్నా, నిజం చెప్తున్నా. ఈ రోజుల్లో ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా అని ప్రతి ఒక్కడు కూడా, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడు కూడా ఈ ప్రభుత్వం నుంచి మాకు ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని చూస్తున్నాం. ఆ పరిస్థితి ఉంది ఈ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో.
నా మైలవరంలో మూడేళ్ల పాప మీద అత్యాచారం చేసి చంపేస్తే తూచా తప్పకుండా న్యాయాన్ని లాని పాటిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ ఈ విషయంలో ఎందుకు దారి తప్పిందని చెప్పేసి అడుగుతున్నారు.
అన్న, ఇలాంటివి దళితుల మీద కానీ అన్యాయాలు జరుగుతున్న, దళితుల మీద రేపులు జరుగుతున్నా, మర్డర్లు జరుగుతున్నా కానీ ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా మాట్లాడలేదు. మనం ఈ ఒక్క పాప గురించి మాట్లాడుకున్నాం కానీ ఇలాంటి సిచ్యువేషన్లు ఎన్నో జరిగినాయి. ఎవ్వరు ఒక్క నాయకుడు కూడా వచ్చి బయటకు వచ్చి ఇలా జరుగుతున్నాయి అని అనరు. అదే వేరే క్యాస్ట్లో వారు జరిగితే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చేసి అర్జెంటుగా న్యాయం జరిగిపోవాలి, మాకు ఈ రోజు న్యాయం జరగాలి అన్న విధంగా పోరాడుతున్నారు వాళ్ళు. కానీ దళితుల మీద కానీ ఎలాంటి అన్యాయాలు ఘటనలు జరుగుతున్నప్పుడు ఏ ఒక్క నాయకుడు మాట్లాడతలేదు. అది చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు సమానం అని చెప్తున్న మన రాజ్యాంగం ఈ రోజున దళితుల మీద ఏదైనా జరుగుతుంటే మాత్రం వచ్చి బయటకు వచ్చి మాట్లాడడానికి ఎవరు ముందుకు రాకపోవడం అనేది చాలా సిగ్గు అని చెప్పుకోవాలి.
ఇప్పుడు ఇదే పోలీసుల ఘటన వైసీపీ హయాంలో జరిగి ఉంటే ఎలా ఉండేది పరిస్థితి?
వైసీపీ హయాంలో జరుగుంటే ఫస్ట్ మనం అంటే గవర్నమెంట్ పక్కన పెడితే ఆపోజిట్ గవర్నమెంట్ ఇలా మన పవన్ కళ్యాణ్ గారు కానీ, chandrababu naidu గారు కానీ, tdp tdp అభిమానులు కానీ ఒక రేంజ్ అంటే ఒక రేంజ్లో మామూలుగా కాదు, ఇంకా మామూలుగా కాదు, చాలా దారుణంగా ఉండేది. కానీ ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ జరుగుతుంటే ఎవరు ఒక్కరు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేదు చూడన్న. అది మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే దరిద్రం ఏంద్రా అంటే ఇంతకన్నా దరిద్రం ఇంకేమైనా ఉంటుందా? చా, ఇది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం జగన్ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలు ఎవరెవరైతే ఈ పనులు చేస్తున్నారో, అది సిఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, డిఐజీ కావచ్చు, జగన్ గారు ఆల్రెడీ చెప్పేశారు, ఎక్కడున్నా కానీ వెతుక్కుని తీసుకొచ్చి గవర్నమెంట్ కోర్టు కోర్టు నుంచి చట్టపరంగా ఖచ్చితంగా మీకు శిక్ష పడేటట్టే మేము చేస్తామని చెప్పేసి అన్నారు. డెఫినెట్గా చేస్తారు. కానీ మనకు బాధపడాల్సిన విషయం ఏంటంటే ఇంకా ఆల్రెడీ వన్ ఇయర్ అయింది, ఇంకో నాలుగు సంవత్సరాలు మనం ఈ గవర్నమెంట్ని మరి భరించక తప్పదు అనిపిస్తుంది అన్న నాకైతే.